శ్రీశైలంలో పెద్ద పులి సంచారం కలకలం రేపింది. శ్రీశైలంలోని మల్లమ్మ కన్నీరు సమీపంలో భ్రమరి పుష్పాల వనంలో పెద్ద పులి కలకలం రేపింది. పట్టపగలే పెద్ద పులి కనబడడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. దేవస్థానం నిర్వహిస్తున్న భ్రమరి పుష్పవనంలో మొక్కలు నాటేందుకు జేసీబీ మిషన్తో సిబ్బంది చదును చేస్తుండగా పుష్పవనంలో అకస్మాత్తుగా పెద్ద పులి ప్రత్యక్షమైంది. పెద్ద పులిని చూసిన జేసీబీ డ్రైవర్ ఒక్కసారిగా అవాక్కయ్యాడు. పెద్ద పులిని చూసి కంగుతిన్న జేసీబీ డ్రైవర్ అద్దాలు వేసుకుని వీడియోలో చిత్రీకరించాడు. జేసీబీ మిషన్ సౌండ్కు గమనించిన పెద్ద పులి అక్కడి నుంచి అడవులకి వెళ్లిపోయింది. అయితే పెద్ద పులి సంచారం శ్రీశైలంలోని స్థానికులను, భక్తులను భయాందోళనకు గురి చేస్తుందన్న విషయం తెలుసుకున్న అటవీశాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని పరిసర ప్రాంతాలలో పరిశీలించారు. స్థానికులు, భక్తులు అప్రమత్తంగా ఉండాలని సూచనలు, సలహాలు ఇచ్చారు. అటవీ ప్రాంతం దగ్గరలో ఉండడంతో పులులు సంచారం ఉంటుందని స్థానికులు, భక్తులు అప్రమత్తంగా ఉండాలని అటవీశాఖ అధికారులు సూచించారు.